హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మా పిల్లలిద్దరినీ రాధాకృష్ణుల మాదిరిగా మా ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాము. సో ఈ వీడియో చూసి కామెంట్ పెట్టగలరు. Let's start the video.
సమగమ సమాగమగ సద నీసా గమదని సమగ సని సదని మద గమ బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
వెన్నెల ముగ్గుల దారులు వేసిన దందుకేరా, వీణలు గోలెలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి,
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందులు వేయాలి,
మెరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి.
ముడుపులు దోచుటలో ఎన్నెన్నో ఉడుపులు చూపాలి.
పదపదమంటూ పట్టే పట్టి ప్రేమ ఉట్టి కొల్లగొట్టి పోరా.
పరవశమవుతూ పైట చెంగు పాల దొంగ కప్పగించుకోనా,
ముద్దుల జాడ ముందుకు రాగా మీగడ బుగ్గల నిగ్గులు దోచగా.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.
ని రి ని రి ని రి ని రి ని రి మగ రి సా స స స స. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు ఏమిటంట?
స్వరములు సరస.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.
నువ్వు చెప్పు సంయుక్త.
Bye bye. దగ్గర మా అక్క మా అక్క చూడు.